ఇప్పుడు amarnath yatra గురించి నిజంగా మీరు చెప్తుంటే వెళ్ళాలనిపించేలా చెప్తున్నారు మీరు. కానీ amarnath యాత్రకి చాలా సేఫ్టీ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి కదండి వెళ్ళే మార్గంలో. సో దాని గురించి అసలు దాని గురించి మీ ట్రావెల్స్ వాళ్ళు అయితే ఉంది, గవర్నమెంట్ అయితే ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఎస్ అమ్మ. అయితే amarnath యాత్రకు వెళ్ళాలనుకున్నటువంటి ఏ ఒక్క ప్రేక్షకులైనా, ఏ యాత్రికులైనా సరే ముందుగా రెండు మూడు జాగ్రత్తలు వారు ముందు ఎలిజిబులా కాదా అని తెలుసుకోవడానికి, అర్హులా కాదా అని తెలుసుకోవడానికి ఈ రెండు మూడు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి, amarnath శ్రైన్ బోర్డ్ అని ఈ యొక్క amarnath యాత్రను అందరినీ కూడా మానిటర్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి కొన్ని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి ఉంటారు. ఒకటి, amarnath యాత్రకు వెళ్ళేటువంటి వారందరూ కూడా సెవెంటీ ఇయర్స్ బిలోనే ఉండాలి.
హుహు.
సెవెంటీ ప్లస్ ఉన్నవారు ఎవరికి వారు ఆ యొక్క amarnath సంబంధించిన ఒక యాత్రా పర్చి ఇవ్వరు. ఈ amarnath yatra పర్చి అనేటువంటివి కొన్ని కొన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్ అంటే పంజాబ్ నేషనలైజ్డ్ బ్యాంక్స్ అలాంటి బ్యాంక్స్లో ప్రతిరోజు అరవై టికెట్లు ఇస్తారు.
హ్మ్.
సిక్స్టీ టికెట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. సో ఆయా ప్లేసెస్లో ఉన్నటువంటి ఒక ప్లేసెస్లో మనం వెళ్ళి ఒక అరవై రూపాయలు ఎనభై రూపాయలు ఏదో చలాన్ ఉంటుంది, అది కట్టేసి మనం డీడీ తీసుకుని amarnath శ్రైన్ బోర్డుకు మన అమౌంట్ పే చేసి మనం యాత్రకు సంబంధించినటువంటి వ్యవహారం చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
యాత్రా పర్చితో పాటు ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ డాక్టర్ ద్వారా, అంటే కొన్ని కొన్ని డాక్టర్స్కి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఆ గవర్నమెంట్ డాక్టర్స్ ద్వారా ఖచ్చితంగా వారు సర్టిఫికేట్ తీసుకోవాలి.
హ్మ్.
వీరు హై ఆల్టిట్యూడ్కి వెళ్ళడానికి అర్హులు, వీరికి శ్వాస సంబంధించినటువంటి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, అదేవిధంగా సివియర్ ఆస్తమా లేదు అనేటువంటి ఒక లంగ్ డిసీజెస్ ఏమీ కూడా లేవు అని చెప్పి ముందుగానే డాక్టర్ సర్టిఫికేట్తో పాటు వీరు యాత్ర చేయాల్సి వస్తుంది.
హ్మ్. అంటే హార్ట్‌లో స్టంట్‌లేసిన వాళ్ళు కూడా వెళ్ళకూడదు అని విన్నాము.
బ్రీతింగ్ ప్రాబ్లం వరకు మాత్రమే తప్ప స్టంట్, పేస్ మేకర్స్, ఈవెన్ లోపల మిషన్ పెట్టి పేస్ మేకర్ ఉన్నా కూడా ఇక్కడ ఇబ్బంది ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సమస్య అంతా కూడా హై ఆల్టిట్యూడ్కి వెళ్తున్నాం అమ్మ, above sea level వెళ్తున్నాం కాబట్టి మెయిన్గా బ్రీతింగ్ సమస్య మాత్రమే.
హుహు. Breathing only problem. హ్మ్.
ఓవర్ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి, ఆస్తమా ఉన్న వారికి, బ్రీతింగ్ సమస్య ఉన్న వారికి, అటువంటి వారికి అక్కడ ఖచ్చితంగా కొద్దిగా సఫకేషన్ లాంటిది అనిపిస్తుంది అమ్మ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇటువంటి వారు ఎవరన్నా సరే ముందుగానే పల్మనరీ టెస్ట్ టెస్ట్ అని చేస్తారు డాక్టర్స్.
హ్మ్.
లంగ్ కెపాసిటీ తెలియజేస్తుంది, ఎస్ పిఎఫ్టీ అవి చేస్తారు.
పీఎఫ్‌టి, పీఎఫ్‌టి అని. ఆ!
సో ఆ ఫంక్షన్ టెస్ట్ చేసుకున్న తర్వాతనే కానీ మనం వెళ్ళకుండా ఉండడం మంచిది అని ఉద్దేశంతో చెప్పచ్చు. సో ఖచ్చితంగా యాత్రాపరిచి సెవెంటీ బిలో ఉండాలి. అదేవిధంగా డాక్టర్ సర్టిఫికేట్ ఖచ్చితంగా కలిగి ఉండాలి.
హ్మ్.
ఏ ట్రావెల్ దగ్గరికి వెళ్ళినా సరే కస్టమర్కి అవన్నీ బర్డన్ ఉండకూడదని మనమే అన్ని యాత్రా పరిచయ దగ్గర నుంచి మొదలు పెడితే, డాక్టర్ సర్టిఫికేట్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని వారికి మనం గైడ్ చేసి అన్ని ఇప్పించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇదంతా కూడా మనం త్రీ మంత్స్ ముందు నుంచి చేయాల్సిన ప్రక్రియ.
హ్మ్.
మనం జూన్లో ఉన్నాం, నెక్స్ట్ జూలైలో ఓపెన్ అవుతుంది కాబట్టి సహజంగా ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసుకోవాలి అంటే ఒక టూ త్రీ మంత్స్ ముందు, ఎందుకంటే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలన్నా, ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవాలన్నా కూడా మినిమం త్రీ మంత్స్ ముందే మనం డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మీరు అడిగినట్టుగా ఖచ్చితంగా ఇది కేవలం హెల్త్ ఇష్యూస్లో బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా ఉన్న వారు ఎవరన్నా సరే సెవెంటీ బిలో ఉన్నటువంటి ప్రతి యాత్రికులు చేసేటువంటి ఒక అద్భుతమైన యాత్ర.
హ్మ్.
చెప్పాలి అంటే కైలాష్ యాత్ర అన్నిటికంటే ఈజియెస్ట్ యాత్ర అమ్మ. ఒళ్ళు అలవకుండా అలా వెళ్ళి ఇలా రావచ్చు, అంత ఈజియెస్ట్ యాత్ర కైలాష్ యాత్ర.
హ్మ్.
కష్టపడేటువంటి ఒక యాత్ర చార్ధామ్ యాత్ర.
హ్మ్.
అత్యంత డేంజరస్ యాత్ర ఏదైనా ఉంది అంటే amarnath yatra అని చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రకృతి చేతిలో మనం ఉంటాం, మన చేతిలో ప్రకృతి ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వెళ్ళే గుర్రము, వచ్చే గుర్రము, వెళ్ళే డోరీ, వచ్చే డోరీ, వెళ్ళే మనిషి, వచ్చే మనిషి, ఇన్ని యాక్టివిటీస్ అన్నీ కేవలం ఒక ఫోర్ ఫైవ్ ఫీట్ రోడ్డు మీద జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా తగిన నిర్ణయాలు తీసుకొని సరైనటువంటి గైడెన్స్ తీసుకోకుండా వెళ్తే అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి కేవలం పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే చేయగలిగేటువంటి యొక్క యాత్రల్లో ఒక యాత్ర amarnath yatra అని చెప్పచ్చమ్మా.
హ్మ్.